అండగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మన వృత్తి మన జీవితాన్ని కాపాడడానికితో పాటుగా మన ప్రధాన ధర్మం న్యాయాన్ని కూడా కాపాడడం కాబట్టి అందులో పేదలకు ఇది ఒక గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏరియా. ఇక్కడ నుంచి వచ్చే గ్రామీణ ప్రాంత ప్రజలను చూస్తూ ఉంటుంటే ప్రేమ, ఆప్యాయత అన్ని రకాల నున్నా కొంత ఆర్థికంగా ఈ ఎత్తు భూమి పీఠభూమి ప్రాంతం వల్ల ఇరిగేషన్ ప్రాజెక్టు లేని కారణంగా ఇవన్నీ జరిగింది. మీ అందరూ కూడా సహకారం కోరుతాను. దయచేసి హైదరాబాద్లో మనలో కొంతమంది కేసు వేసి నేను ఎవరిని వేధించాలని కానీ ఎవరి స్థలం గుంజుకోవాలని లేదు. కాలువలు తవ్వాలి, కాలువలు తవ్వాలన్నప్పుడు భూములు తప్పకుండా ఇవ్వాలి. కాబట్టి ఎవరన్నా మిమ్మల్ని అప్రోచ్ అయినా దయచేసి ఎకరాలకు ఎకరాలు తీసుకునేది ఎకరాలకు ఎకరాలు పోయింది. ఇప్పుడు ఈ కాలువలకు సంబంధించి నీళ్ళు నింపాలి, ప్రాజెక్టు పూర్తి చేయాలని నిధులు కేటాయింపు చేసినాం. దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ జరుగుతుంది. కొంత don't provide and at least advise them. వాళ్ళకి ఎకరాలకు ఎకరాలు పోదు, వాళ్ళ భూములకి కాలువలు పోతుంది. ఆ ప్రాంతంలో నీళ్లు కూడా ఎక్కువ, అంతకంటే ఎక్కువ డబల్ బెనిఫిట్ వస్తుంది. బట్ ఆ కాలువలు ఇచ్చే సందర్భంలో కొంత మీరు అందరినీ నేను సహకరించమని కోరుతా ఉన్నాను. నేను వేరే ఉద్దేశం కొద్ది కాదు. ఈ ప్రాజెక్ట్ అయితే ఈ ప్రాంతంలో లక్షల మంది రైతులకు లక్షల మంది రైతులకు న్యాయం జరుగుతుంది, పంటలు ఎక్కువ వస్తాయి. అది ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత నాది, పూర్తి కాకపోతే కూడా నాదే బాధ్యత. నేను ఎవరిది నన్ను నెపడినట్టే లేదు. అందుకే సహకారం అడుగుతా ఉన్నా. నిర్వాసితులను కూడా పంచాయతీ చేస్తలేను, వాళ్ళ ఇష్యూ కూడా అంత సెటిల్ చేస్తా ఉన్నా. Out of the court, within court, చట్ట అన్ని రకాలుగా దాన్ని చర్చలు చేసి వాళ్ళు కూడా పరిష్కారం చేస్తున్నాం అందరి సహకారంతో. సో ఇప్పుడు ఈ భూసేకరణకు సంబంధించి కూడా మరొక పిటిషన్ వేసి హైదరాబాద్ నన్ను కూడా దాంట్లో పేరు పెట్టిన పార్టీ చేసి పెట్టిన నన్ను కూడా. నేనన్నా నాకు జాగా గుంజుకునే ఎవరు అవసరం లేదు, ఇది మరి ప్రాజెక్టు కట్టాలి, కాలువలు తవ్వాల్సిందే కదా, తప్పదు కదా. మీరు చెప్పుర్రి, తవ్వాలా తవ్వాలన్నప్పుడు తప్పకుండా భూమి లేకుండా నేను మరి ఎడికే తవ్వాలి, భూమి ఇవ్వాల్సిందే. భూమి కూడా ప్రభుత్వాలు ఇస్తున్న ధరల ప్రకారం ఇప్పుడు దాని లోపల వీలైనంత వరకు ఇచ్చే ప్రయత్నం చేపిస్తున్నా. ప్రభుత్వంలో రూపాయి ఎక్కువ నా ప్రాంత రైతులకు ఇప్పిస్తే నాకు జరిగే నష్టమేం లేదు కాబట్టి. అట్లా అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా చూస్తే మళ్ళీ అటు ఒక ప్రాబ్లం ఉన్నది. ఈ మధ్యలో సమన్వయం చేసుకుంటూ ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నా. దయచేసి ఆ అంశంలో నేను మీరు ఎట్లయితే నన్ను సహకారం కోరుతున్నారో ఇవన్నీ చేసే బాధ్యత నాది. అది ప్రాజెక్టు పూర్తి కావడానికి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే నేను మీ అందరికీ కోరుతా, ఒక ఫలానా ఒక సతాయిస్తుంటే అంటే మీరు పోయి న్యాయపరంగా అట్లా కాదే ప్రాజెక్ట్ రావాల్సిందే అని సహకారం ఇచ్చే విషయంలో మీ సహకారం కూడా నేను కోరుతాను. రైట్, అందరికీ నమస్కారం. తప్పకుండా ఇటు మీ సమస్య అటు గౌరవ ప్రాజెక్ట్ రెండు కలిపి ఒకటేసారి ఈ ప్రాంతానికి అభివృద్ధి, టూరిజం డెవలప్మెంట్గా శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. అలా ఇవాళ పొద్దుగాల definitely great achievement, not and government university engineering college. So దాంతోపాటు ఇంకా ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది రేపు పొద్దున, దాంతో గౌరవెల్లి ప్రాజెక్టు, రేపు మహాసముద్రం గడ్డి దగ్గర ఒక టూరిజం ప్రాజెక్ట్ వస్తుంది. ఎల్లమ్మ చెరువు మీరు ఎప్పుడైనా పోయి చూడండి, లేకపోతే బతుకమ్మకు అందరు ఇక్కడనే ఉండి రాండి ఒక్కసారి. అంటే రకరకాలుగా కొంత అభివృద్ధి చేస్తున్నాం. ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, కరీంనగర్ కూడా ఫోర్ లైన్, మీరు ప్రాక్టీస్ కరీంనగర్కి కూడా రావడానికి అవకాశం ఉంది అక్కడ సంత అంటే చెప్తే అట్లా అట్లా జనగాం సైడ్ కూడా ఫాలో అప్ చేస్తా ఉన్నాం.
అటు ఎల్కతుర్తిల భీమదేవరపల్లిలో నవోదయ స్కూల్ వంగరంలో తేవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఎల్కతుర్తిలో బాసర త్రిబుల్ IT అసలు ఈ సంవత్సరం రావాల్సి ఉండే బ్రాంచ్ మహబూబ్నగర్కి అయింది. Next time definitely Basara triple I T వస్తుంది. ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ రెండు వందల కోట్లతోటి ఒక కోహెడల పెద్ద హాస్టల్ కమ్ అది కడతా ఉన్నాం. ఇది హాస్పిటల్ కూడా ఇప్పుడున్న హండ్రెడ్తో పాటు నూట యాభై చేస్తూ పీజీ కోర్సులను కూడా ఇక్కడ మనం యాభై సీట్ల పీజీ కాలేజీ ఇక్కడ తీసుకుంటాం. మన మెడికల్ కాలేజ్ లేకున్నా పీజీ కాలేజ్ పీజీ కాలేజ్ ఏంటంటే ప్రొఫెషనల్ ప్రాక్టీస్ అంటే అక్కడ ఉండబడేటువంటి పేషెంట్స్కి బెనిఫిట్ జరుగుతుంది. నాకు మీ అందరికీ కూడా తెలుసు, డాక్టర్ చదువుకునేవాడు చికిత్స చేసుకుంటే డాక్టర్ చదివినవాడు పీజీ చదువుతూ పేషెంట్స్కి ఎక్కువగా స్పెషలైజేషన్ అందించగలుగుతారనే అంశం ఇంకా అది ఏర్పడ్డ తర్వాత, అది స్టార్ట్ అయిన తర్వాతనే మన పబ్లిక్ అవగాహన అవుతుంది. మనం ఇప్పుడు నేను చెప్తే దానికి అర్థం కాదు వాళ్ళకి. పీజీ కోర్సు ఎట్లా వస్తుందని ఎవరో మాట్లాడుతుంది. ఈ గవర్నమెంట్ పాలసీ తీసుకున్నది, పాలసీ మారి యాభై సీట్లు మూడు వందల టూ ఫిఫ్టీ బెడ్ ఉన్న కాడ ఫిఫ్టీ బెడ్ పీజీ ఇస్తామని గవర్నమెంట్ పాలసీలో నేను హుస్నాబాద్ తీసుకొస్తున్నా. దాన్ని కూడా ఎవరో క్రిటిసైజ్ చేసే ప్రయత్నం జరుగుతున్నది కొంత జాగాల అవగాహన లేకుండా. సో ఇవన్నీ కూడా ఒక ఇనిషియేటివ్స్. ఇంకా నేను ఇంకా ఈ ప్రాంతంలో ఏమైనా చేయాల్సిన అనిపించి మీకు తోస్తే నిర్మోహమాటానికి ఎప్పుడైనా నేను మీ ప్రతినిధిని. ఇంటర్వ్యూస్ లేవు, ఎవరన్నా అపాయింట్మెంట్ లేదు, twenty four by seven open, ఎవరైనా రావచ్చు. ఎప్పుడైనా ఏదైనా మీకు తోచింది నాకు సలహా కూడా ఇవ్వచ్చు. మార్పు చేసుకోవడానికో ఆలోచన చేయడానికో మనందరూ కూడా మిగతా మా నా తరఫున పార్టీ తరఫున అందరూ కూడా గ్రామీణ ప్రాంతాలతో సహా ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. పబ్లిక్ ఇష్యూ వస్తే ఇవాళ మొత్తం out of Husnabad constituency, I'm not criticising any individuals or any party, మొత్తం పదమూడు వందల పన్నెండు వందల ఎనభై ఐదు ఇళ్ళు శాంక్షన్ ఇచ్చారు టెన్ ఇయర్స్లో. టెన్ ఇయర్స్లో ఇస్తే అందులో టూ ఎయిటీ ఫోర్ ముల్కనూరులో హ్యూమన్ రైట్స్లో కేసెస్ తీసుకొచ్చిన, మిగతా టూ హండ్రెడ్ మాత్రమే, అది కూడా ఈ మున్సిపాలిటీల ఏరియాలో కట్టినవి ఉన్ను అక్కన పెట్టి ఒక్కరు ముప్పై తప్ప ఎక్కడ ఒక డబుల్ బెడ్ రాలేదు. కానీ ఇప్పుడు ఈ ఒక్క సంవత్సరంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవాళ పొద్దున మేము గృహప్రవేశానికి పోయినాం. మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి ఊరికి మినిమం టెన్ హౌసెస్ వచ్చేటట్టుగా ఇండ్లు ఇచ్చినాం. ప్రతి పోలింగ్ స్టేషన్ ఉన్న కాడ పది ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపట్టినాం టౌన్తో సహా. అది కాక రేషన్ కార్డులు చాలామంది లేకుండే, ఇవాళ అడిగిన వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ప్రకారం రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఉమెన్ బస్ ఫ్రీ ఇస్తున్నాం. అంటే ఇన్ని కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇవి మామూలుగా మిగతా అన్ని భారత గవర్నమెంట్ కళ్యాణ లక్ష్ములు, షాది ముబారకులు ఇవి జరుగుతున్నాయి. హాస్టల్లో పిల్లలకు మెచ్చార్జీలు పెంచడం, చాలా పెద్ద గుడ్ డైట్ ఇచ్చేటువంటి ప్లాన్ చేసినాం. ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవన్నిటికి సంబంధించిన ఇష్యూ జరుగుతూ కూడా డెవలప్మెంట్ విషయం లోపల కానీ ఇంకేదన్నా హుస్నాబాద్ డెవలప్మెంట్కి సంబంధించి ఎనీ సజెషన్ నేను మిమ్మల్ని అందరినీ, ఎవరు అడిగిరో లేదో నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. మీకు కూడా కొంత మోర్ ప్రొఫెషనల్ ఎడ్యుకేటెడ్ పబ్లిక్ తోటి ఇంటరాక్ట్ అయ్యే సందర్భంలో ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే దయచేసి నా దాకా తీయండి. నేను రెక్టిఫై చేసుకోవడము, కరెక్షన్ చేసుకోవడము, లేదా ముందుగా పర్ఫెక్ట్గా ముందుకు పోవడానికో నేను కూడా దాన్ని ఉపయోగించుకుంటాననే మాట మనం చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, మీ సమస్యల పట్ల నా బాధ్యత, గౌరవనీయ నిర్మాణానికి మీ సహకారం కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.